Hi hello people, నమస్తే, welcome back to our channel. ఇవాళ నేను వచ్చేసి Eluru కి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న పినకడిమిలో ఉన్న హోలీ ల్యాండ్కి వచ్చేసాను. సో యాక్చువల్లీ ఈ కాన్సెప్ట్ అంతా ఏంటంటే క్రిస్టియన్స్ మోస్ట్ హోలీగా భావించే జెరూసలేంకి ఇది ఒక నమూనా అన్నమాట. ఈ ఎంట్రన్స్ లో వచ్చేపాటికి ఆ, ఒక angel welcome to Holy Land అని చెప్పి పట్టుకున్న స్టాచ్యూ ఒకటి ఫ్రంట్ లో పెట్టుంటది. సో ఇదంతా ఒక హ్యూజ్ మ్యాసివ్ గార్డెన్ లో మొత్తం స్టాచ్యూస్ తో కట్టారనమాట. So why wait, let's jump right to our video. So actually Holy Land concept అంతా వచ్చేసి జీసస్ క్రైస్ట్ బర్త్ నుంచి క్రూసిఫికేషన్ ప్లస్ రిజరక్షన్, ఇదంతా ఈ కాన్సెప్ట్స్ అన్ని స్టాచ్యూస్ రూపంలో అక్కడ ఏమేం సిచ్యువేషన్స్ లో ఏమేం జరిగినాయో చూపించారనమాట. సో ఒక ఫిఫ్టీ టు ఫిఫ్టీ టూ అట్లాగా కాన్సెప్ట్స్ ఇక్కడ కవర్ చేశారు. సో ఇది వచ్చేసి మనం first Mary, Mother Mary, Jesus mother యొక్క హౌస్ నమూనా దగ్గర ఉన్నాము. So Mother Mary used to weave, like spinning చేసేదన్నమాట. So this is nominee of that. This is baby Jesus father and Jesus Christ. Next ఇట్లాగా దారిలో మొత్తం అన్ని నంబరింగ్ చేస్తుంటే one to forty one way boards అన్ని పెట్టుంటాయి. So you won't get lost anywhere. ఇదంతా just overlook of the place guys.
So next మనం వెళ్ళబోయే ప్లేస్ వచ్చేసి house of Mother Mary. So ఈ సిచ్యువేషన్ ఏంటంటే జీసస్ క్రైస్ట్ బర్త్కి ముందల వన్ ఏంజల్ ఆఫ్ గాడ్ తను వచ్చి మదర్ మేరీతో ఇట్లాగా this will happen, this will happen అని చెప్పి చెప్తా ఉంటారు. So this is the situation of Mother Mary. Next వచ్చేసి జాకబ్స్ వెల్, యాకోబు బావి. This is where Lord Jesus Christ తను సమరయ స్త్రీతో మాట్లాడే సిచ్యువేషన్ ఇది. ఓకే, సో ఆ నెక్స్ట్ సిచ్యువేషన్ వచ్చేసి Jesus Christ like he's preaching his disciples, మొత్తం అందరూ చుట్టూ తన చుట్టూరు కూర్చుని వింటూ ఉన్న సిచ్యుయేషన్ ఇది. పైన వచ్చేసి జీసస్ క్రూసిఫికేషన్, క్రాస్ మీద ప్రభు వారిని ఆ, తీసుకువెళ్ళడము, ప్రభు వారిని సిలువ వేయడం మొత్తం అంతా కవర్ చేశారు. So this is one of the way we go to the top of the mountain. ఒక హిల్ మీద ఎట్లాగైతే ప్రభు వారిని యాక్చువల్లీ సిలువ వేశారో సేమ్ అదే వేలో అదే ప్రాసెస్ లో వీళ్ళు ఎగ్జాక్ట్లీ ఎట్లా ఉందో మేబీ అట్లాగే కట్టారు. ఇట్లాగా మనం వెళ్ళే దారి అంతట్లో బోర్డింగ్ పెట్టి మనం ఎక్కడ తప్పిపోకుండా, పెద్ద ప్లేస్ అది, ఎక్కడ తప్పిపోకుండా మొత్తం బోర్డింగ్ పెట్టి ఉంటది. ఇది వచ్చేసి Elizabeth's house. Like once Mother Mary got to know that she was pregnant, Elizabeth కి వెళ్ళి చెప్పడం, ఇదంతా సిచ్యుయేషన్ ఇక్కడ కవర్ చేశారు. సో నెక్స్ట్ వచ్చేసి one more of the Jesus dear disciple, Moses striking the stone. Okay. వెళ్ళినప్పుడు సో ఇక్కడ బోర్డ్ వెనకమాల పెట్టారు కానీ నేను I was not able to record that. This is the bronze snake. So next is this is a big situation, the birth of baby Jesus. The three kings, lambs, angels. This is one more situation.
ఈ ప్లేస్ అంతా చూడ్డానికి గార్డెనింగ్తో, బ్యూటిఫుల్ ఫ్లవర్స్తో, ప్లాంట్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆహ్, కమింగ్ టు the statues, ఈ స్టాచ్యూస్ అన్ని బ్యూటిఫుల్గా సిట్యుయేషన్కి తగ్గట్టు ఆహ్, చెక్కి అంత అందంగా కలర్ కలరింగే గాని, బాడీ స్ట్రక్చరే గాని అంత బ్యూటిఫుల్గా కార్వ్ చేశారు. పిల్లలతో సరదాగా రావడానికి ఇది ఒక బెస్ట్ ప్లేస్ అని నేను చెప్పగలను. బైబిల్లో ఉన్న ప్లేసెస్ అన్నిటిని, I mean it's not depending upon religion, but చూడ్డానికి ప్లేస్ చాలా బాగుంది. I really suggest you come and try this with your family and friends sometime. So many situations ఉన్నాయి ఇక్కడ. మొత్తం అంతా ఆ సిచ్యుయేషన్కి అనుగుణంగా ఆహ్, స్టాచ్యూస్ అన్ని కార్వ్ చేసి రియల్గా మేబీ ఆ సిచ్యుయేషన్లో ఉన్నామేమో అన్నంత రియలిస్టిక్గా కాకపోయినా ఆహ్, బ్యూటిఫుల్గా కార్వ్ చేశారు. సో చూసారా ఈ గార్డెన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇదొక నమూనా ఆఫ్ జార్డన్ రివర్, యోర్దాన్ నదికి అదొక నమూనా అన్నమాట. ఎదుర్కొంటా ఉన్నది church chapel. One more situation is being displayed here. Jesus getting baptized. This is just a briefing about the Holy Land. Enter అవ్వగానే నేను మీకు ఎంట్రన్స్ చూపించాను కదా, ఎంట్రన్స్ కిందే చిన్న మ్యూజియం అనేది ఒకటి ఉంటుంది. ఆ మ్యూజియంలో జస్ట్ ఇలా బ్రీఫింగ్ అంటూ ఇస్తారు. So okay guys, that's all for today's video. Hope you enjoyed it. If you like it, please do. Okay guys, that's it for today's video. Uh, if you do like this, please like, share and subscribe to our channel.